Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే property G plus one building అండి. ఇది మొత్తం టోటల్గా తొమ్మిది పోర్షన్లు ఉంటుందండి. అంటే కింద నాలుగు పోర్షన్లు, అదేవిధంగా పైన నాలుగు పోర్షన్లు, అదేవిధంగా పైన వచ్చేసేసి మరొక రూము, అదేవిధంగా ఒక ఎల్బీ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది మనకి Eluru కార్పొరేషన్ పరిధిలోనే ఉంది. Very near to Panduranga theatre అనమాట. ఓకేనండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్స్ ఇవన్నీ కూడా నేను కాల్ చెప్తాను. ఇది గనక మీరు ఒకవేళ నచ్చి వచ్చి చూసుకుంటే గనక ఈ ప్రాపర్టీ ద్వారా సుమారుగా మీకు ముప్పై రెండు వేల రూపాయల Fixed రెంట్ అయితే వస్తుందండి. ఓకే, Fixed రెంట్ ముప్పై రెండు వేలు వస్తుంది. ఓకేనండి. ఒక్కొక్క పోర్షన్కి నాలుగు వేలు చొప్పున ఆల్రెడీ రెంట్ అయితే వస్తూ ఉంది. సో రెంట్కు ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు ఉంటున్నారనమాట. ఓకే, సో ఇంకా దిగాక ముందు అంటే రీమోడల్ చేశారండి హౌస్ని, దిగక ముందు తీసిన వీడియో అనమాట. పూర్తిగా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ ఇంకా తీసుకొస్తానండి. తీసుకొచ్చి నేను మీ ముందు ఉంచడం అయితే జరిగిద్ది అనమాట. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ అదేవిధంగా వేరే ఇతర మీ సోషల్ మీడియా ఫ్రెండ్స్కి కానీ అందరికీ కూడా మరి ఈ వీడియో అయితే షేర్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా ఈ హౌస్ అయితే నచ్చితే వాళ్ళ సొంత ఇంటి కలని నెరవేర్చే విధంగా మరి మీరు కూడా దోహదపడండి. అదేవిధంగా మరి పూర్తి వీడియో అయితే నేను చూపిస్తాను. ఇది మీరు చూసుకోవచ్చు. ఎంట్రన్స్ హాల్ వచ్చిందనమాట. ఓకేనండి. అదేవిధంగా బెడ్రూము, ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఓకేనండి. ఈ కిచెన్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఒక ఎల్బీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. బ్యాక్ సైడ్ ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఇది వచ్చేసి చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. నూట తొంభై రెండు గజాలండి సుమారుగా. ఓకే, చూడండి అంతా కూడా రీమోడలింగ్ చేసి చాలా అంటే చాలా చక్కగా ఉందండి. So it's very look like a new house అనమాట. చూడండి చాలా అంటే చాలా బాగుంది ప్రాపర్టీ. మనకి ఇది డైరెక్ట్గా మెయిన్ రోడ్ ఫేస్ అండి. డైరెక్ట్ మెయిన్ రోడ్ ఫేస్ అనమాట. మన పాండురంగ థియేటర్ రోడ్లో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి ఉత్తరం మరియు అదేవిధంగా పడమర, అంటే ఉత్తరం మరియు పడమర కార్నర్ బిట్ అనమాట ఈ ప్రాపర్టీ. ఓకేనండి. అంటే రెండు రోడ్ల కార్నర్ బిట్లో కార్నర్ బిట్గా ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఎక్కడైతే బైక్స్ అవన్నీ పార్క్ చేసుకోవచ్చు.
మీకు మీరైతే ఒక పోర్షన్ చూసారు, ఇది వచ్చేసి రెండో పోర్షన్ అండి. ఇది రెండో పోర్షన్. అదేవిధంగా దీని పక్కన కూడా మరొక పోర్షన్ ఉంది, మళ్ళీ దాని పక్కన మరొక పోర్షన్ ఉంది. మొత్తం అన్ని పోర్షన్లు ఒకే రకంగా ఉంటాయండి. సో బెడ్రూమ్ సైజెస్ కానివ్వండి, అదేవిధంగా ఎంట్రన్స్ హాలు సైజెస్ కానివ్వండి, అదేవిధంగా కిచెన్ సైజెస్ కానివ్వండి, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బాత్రూమ్స్ కానివ్వండి, అన్నీ కూడా సేమ్ సైజెస్ అండి. ఎటువంటి డిఫరెన్స్ అయితే ఉండదు. ప్రతి పోర్షన్ కూడా నాలుగు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. ఓకే, సో మీరు ఇక్కడ ప్రతిదీ కూడా గమనించవచ్చు. మీకు ఆల్రెడీ అయితే ఒక ప్రాపర్టీ ఒక పోర్షన్ అయితే నేను చూపించడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా కింద ఏ విధంగా ఉందో సేమ్ పైన కూడా అదే విధంగా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఏ పోర్షన్కి ఆ పోర్షన్ సెపరేట్గా మీటర్ అయితే ఉండ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో మీ పైన చూడొచ్చు, స్టెప్స్ మనం ఎక్కుతున్నాం కదండి. స్టెప్స్ ఎక్కిన తర్వాత రైట్ సైడ్లో మనకి వన్ బై వన్ పోర్షన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఓకే, కింద అయితే మామూలుగా గేట్ లాగా ఇవ్వడం జరిగింది అనమాట ఎంట్రన్స్. ఎక్కడైతే ఎంట్రన్స్ తలుపు నుంచి స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఇక్కడ కూడా ఎంట్రన్స్ హాల్ ఉంటుంది, అదేవిధంగా తర్వాత బెడ్రూమ్ ఉంటుంది, అదే దాని తర్వాత వచ్చేసి కిచెన్ అనమాట. ఓకేనండి. సో నేను ఇక్కడ చూపిస్తాను, మీరు చూడవచ్చు మొత్తం ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా మీరు ఈ వీడియోలో అయితే గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది కింద కింద చూసారు, అదేవిధంగా పైన చూసారు. ఈ పైన ఉండే భాగం ఏ విధంగా ఉందనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. పైన కూడా సేమ్ కింద ఏదైతే పోర్షన్ ఉందో అదే విధంగా ఉంది. ప్రతి పోర్షన్ నుంచి నాలుగు వేల రెంట్ వస్తుంది. ఇది మనకి పాండురంగ థియేటర్ దగ్గరేనండి. ప్రాపర్టీ అయితే మరి కార్పొరేషన్ పరిధిలో ఉందండి. చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ. ఒకవేళ ఒకవేళ కనుక మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే మీరు బ్యాంక్ లోన్ పెట్టుకుంటే బ్యాంక్ లోన్ ఈఎంఐ ఈ రెంట్లో ఈ రెంట్లో వచ్చేస్తాయండి. అదేవిధంగా మీ ప్రాపర్టీ ఉండిపోతుంది, ప్రాపర్టీ ఉండిపోతుంది. అదేవిధంగా మీరు ఈఎంఐ కూడా ఈ రెంట్లో వచ్చే దాని మీద మీరు పేమెంట్ అయితే చేసేసుకోవచ్చు. ఇన్వెస్టర్స్ అంటే ఒక మేము ఒక డెబ్బై ఐదు అలా పెట్టుకోగలుగుతాము అని అనుకుంటే కనుక, డెబ్బై ఐదు లక్షలు పెట్టుకోగలుగుతాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అయితే మీరు సొంతం చేసుకోవచ్చండి. ఓకే, అంటే వాళ్ళు చెప్పడం అయితే ఎనభై లక్షలు చెప్తా ఉన్నారు, కానీ మరి డెబ్బై ఐదుకి అయితే మరి ఇచ్చేవచ్చండి. ఒక రూపాయి అటు ఇట్లో మరి ఇచ్చేస్తారు. ఓకేనండి. మరి పైన మరి అంటే కింద నాలుగు పోర్షన్లు చూసారు, దాని తర్వాత పైన చూసుకుంటే నాలుగు పోర్షన్లు చూడడం జరిగిందనమాట. పైన కూడా మళ్ళీ దీనిపైన టెర్రస్ మీద కూడా మరొక రూము ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇది చూసుకోవచ్చు. రెండు ట్యాంక్స్ ఇచ్చారండి. రెండు ట్యాంక్స్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక్కసారి వాటర్ ఎక్కితే కనుక మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సమస్య అయితే ఉండదండి. ఓకే, మోటార్ కూడా ఉంది. మీరు ఇక్కడ గమనించారు కదండి, స్టార్టింగ్లో మోటార్ కూడా ఉంది. ఓకే, అదేవిధంగా పైన పిల్లర్స్ కూడా ఉన్నాయండి. ఆ అవసరమైతే మళ్ళీ ఒకటి వేసుకోవచ్చు, మళ్ళీ ఒక స్టైర్ కూడా వేసుకోవచ్చు, అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, సో పైన చూసుకుంటే పైన కూడా ఒక రూమ్ ఇచ్చారు, అదేవిధంగా అలమార్లు ఇచ్చారు, టీవీ యూనిట్ ఇచ్చారు, అదేవిధంగా వండుకోవడానికి చక్కగా కిచెన్ లాగా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. దీనికి అటాచబుల్గా కాకపోయినా పక్కన మీకు ఒక ఎల్బీ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అది వెస్ట్రన్ టైప్లో ఉండడం జరిగిందండి. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి.
ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ నేను తీసుకొచ్చి మీ ముందు పెడతానండి. మీరు ఖచ్చితంగా చూడండి వీడియోస్ వన్ బై వన్ అన్నీ ఉంటాయి, అందరి బడ్జెట్లో ఉంటాయండి. ఓకే, సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోస్ తీసుకొచ్చి మీ ముందు పెడతానండి. Thank you అండి. Thank you so much.